Sir నమస్తే అండి. నా పేరు మారుబోయిన అనిల్. నేను పసుమర్తి వాచ్మెన్గా మన రూరల్ సబ్స్టేషన్లో పసుమర్తి వాచ్మెన్గా పనిచేస్తున్నాను. నాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయండి. బొప్పూడి సబ్స్టేషన్లో ఆపరేటర్గా పనిచేస్తున్న సాయి, ఏమండి, ఎడ్లపాడు సాయి, బొప్పూడి ఆపరేటర్గా పనిచేస్తున్న సాయిని ప్రతి ఏఈ గారు, ప్రతి ఏడీ గారు అతన్ని సబ్ ఇంజనీర్ పోస్ట్ ఇచ్చి ఏఈ గారు ఆఫీసులో నిలబెట్టుకొని చూసుకుంటున్నారు. అది మాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే మాకు అసలు అర్థం కావట్లేదు. అతనికి సబ్ ఇంజనీర్ గారు పోస్ట్ ఇచ్చేశారు. అతను ఆపరేటర్ కాదండి, ఇప్పుడు సబ్ ఇంజనీర్ గారు. మరి అది మాకేందో తెలియట్లేదు. మా మీద పెత్తనం చెలాయిస్తున్నాడండి. అతని కింద ఆపరేటర్లు ఎన్ని సబ్స్టేషన్లు ఉన్నాయో ఆపరేటర్లు అందరి మీద, వాచ్మెన్లు అందరి మీద అతను పెత్తనం చెలాయిస్తున్నాడండి. ఏమండి, మేము తప్పుగా అంటలేదు. మీరు ఎందుకు అతన్ని ఆపరేటర్గా కాకుండా మీరు ఆఫీసులో సబ్ ఇంజనీర్గా పెట్టుకున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. మా సబ్ ఇంజనీర్ గారు వచ్చేసి, ఏమండి, కోటేశ్వరరావు గారు మా సార్, అతను ఆయన చెప్పింది మేము చేయాలండి. కానీ మన సాయి అనే వ్యక్తి ఎడ్లపాడు అతను ఊరు, అతను ఆపరేటర్ బొప్పూడి ఎస్ఎస్, అతను పంపించలేదు సార్. అతన్ని ఏఈ గారు ఎదురుగా కూర్చోబెట్టుకొని ప్రతి ఏఈ గారు, ఇప్పుడు వచ్చిన ఏఈ గారి పేరు కూడా నాకు తెలియదు సార్. నేను 4 నెలల నుంచి సెలవులో ఉన్నాను. దానివల్లే, అతను నన్ను ఇబ్బంది పెట్టడం వల్లే నేను సెలవులో ఉన్నాను. నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. ఎల్ఐ గారు, వెంకటేశ్వర ఎల్ఐ గారు, అర్థం చేసుకోండి. అతను మీకు బంధువు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అర్థం చేసుకొని మమ్మల్ని కొంచెం అర్థం చేసుకొని మా బతుకులు అర్థం చేసుకొని, మేమేదో చిన్న చితక బతుకులు సార్. మాకు 20,000 జీతం, మీకు లక్ష లక్షన్నర రావచ్చు. మాకు 20,000 సార్ జీతం. రోజుకి 700 కూడా లేదు సార్ మా జీతం. అర్థం చేసుకొని మమ్మల్ని, అతన్ని ఆపరేటర్గా పంపించండి. సబ్ ఇంజనీర్ లేకపోతే ప్రభుత్వానికి కానీ మన డిపార్ట్మెంట్కి కానీ అర్జీలు పెట్టుకోండి. అర్జీలు పెట్టుకొని అతన్ని ఆపరేటర్గా పంపించండి సార్. మీరు ఆఫీసులో ఉంచటం వల్ల మాకు ఆపరేటర్లకి, వాచ్మెన్లకి సార్ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎన్నో రకాలుగా మనకు వచ్చే మెటీరియల్ని సాయి అనే వ్యక్తి చాలా దొంగతనం చేశారు సార్. దాంట్లో సాక్ష్యం నేను కూడా. మాకు 500 ఇచ్చాడు. అబద్ధం ఎందుకు సార్? నా ఉద్యోగం తీసినా పర్లేదు, నేను కూడా 500 600 తీసుకున్నాను. అతను నట్లు బోల్ట్లు బస్తాలు అమ్ముకున్నాడు. ఏం సార్ అన్నీ చేశాడు. అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకొని వాచ్మెన్లకి ఒక జీవితం అనేది ఇవ్వండి. మేము మీకంటే చాలా కింద స్థాయి వాళ్ళం కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. మీకు దండం పెడుతున్నాను. మాకంటూ మీకంటే చాలా చాలా చిన్న స్థాయి సార్ మాది. ఎల్ఐ గారు, వెంకటేశ్వర ఎల్ఐ గారు, శ్రీనివాస్ ఎల్ఐ గారు, ఏఈ గారు, నాకు కొత్తగా ఇచ్చిన ఏఈ గారు కూడా తెలియదు సార్. నేను 4 నెలలుగా సెలవు పెట్టున్నాను. నన్ను అర్థం చేసుకోండి సార్. సార్ చాలామంది ఇబ్బంది పడుతున్నాం. లైన్ మ్యాన్లు, ఎల్ఐలు, ఏంది లైన్ మ్యాన్లు, ఎల్ఐలు, ఏఎల్ఎంలు, జేఎల్ఎంలు సార్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు సార్ సాయి వల్ల. సార్ మీరు ఏఈగా ఉండండి. ఏంది మీరు ఏఈగా ఉండండి, సబ్ ఇంజనీర్ ఒకరిని పెట్టుకోండి. మన కోటేశ్వర సార్ ఉన్నారు, అందరూ ఉన్నారు సార్. అర్థం చేసుకొని మీరు మా దయించి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి సార్. అర్థం చేసుకోండి సార్. సాయి అనేవాడు తప్పుడోడు, మేము చదువుతున్నాం సార్. నేను చూశాను సార్ కల్లారా. అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ ప్లీజ్. సాయి అనే వ్యక్తిని ఆఫీస్లో ఉంచకూడదు సార్. నేను 4 నెలల నుంచి సెలవు పెట్టాను సార్. ఎందుకు పెట్టానంటే సాయి అనే వ్యక్తి ఇక్కడ ఆఫీసులో దౌర్జన్యం చేస్తున్నాడు సార్. కస్టమర్స్ అంటే మనకి కన్జ్యూమర్స్ అంటారు, కన్జ్యూమర్స్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు సార్. ఆపరేటర్ల దగ్గర డబ్బులు తీసుకున్నాడు సార్. ఆపరేటర్లను ఇబ్బంది చేస్తున్నారు సార్. వాచ్మెన్లు ఇబ్బంది చేస్తున్నారు సార్. అర్థం చేసుకోండి సార్. ఎల్ఐ గారు, వెంకటేశ్వర ఎల్ఐ గారు, మీరు కూడా అర్థం చేసుకోండి. శ్రీనివాస్ ఎల్ఐ గారు, మీరు చాలా గ్రేట్. మీరు అన్నీ అర్థం చేసుకున్నారు, వాళ్ళకి చెప్తున్నారు, కానీ వాళ్ళు వింటలేదు సార్. వెంకటేశ్వర ఎల్ఐ గారు మీరు కూడా వినండి. ఏఈ గారు, సబ్ ఇంజనీర్ గారు, మీరందరూ అర్థం చేసుకొని మాలాంటి పేద బతుకులను బతికించండి. ప్లీజ్ ప్లీజ్ సార్, ఇదొక్కటి అర్థం చేసుకోండి. చాలా thank you sir. మీరు ఒక్కటి అర్థం చేసుకొని అతన్ని ఆపరేటర్గా పంపించి వాచ్మెన్ బతికించండి సార్. మా వాచ్మెన్ పోస్ట్ లేని సార్. ఆఫీసులో వాడుకోమంటే ఏం వాడుకోవాలి సార్? ఏం వాడుకోవాలి సార్ మీరు? టీ లేదు, ఆఫీస్ క్లీన్ చేయాలి, లేదు ఏమన్నా మెటీరియల్ వస్తే దింపుకోవాలి, అంతేగాని సార్ లారీ లారీ లోడు దింపటం మా వల్ల కాదు సార్. మా వల్ల కాదు. లారీ లారీలు దింపటం మా వల్ల కాదు సార్.
సార్, మేము లారీలు నింపటానికి ఉద్యోగంలో జాయిన్ అవ్వలేదు. ఏం సార్, మేమంటూ ఎల్ఐ గారు రీడింగులు తీయటానికి మేము రాలేదు. ఎల్ఐ గారు ఎంఆర్బీలు రావటానికి మేము రాలేదు. చెట్లు కొడతానికి మేము రాలేదు సార్. మనం రూరల్ కాబట్టి మైకులు తిప్పటానికి మేము రాలేదు. లైన్ మ్యాన్ వెంబడి తిరిగి మైకులు తిప్పుతూ కరెంట్ కట్ చేయటానికి మేము రాలేదు. మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. మేమంటూ మీరు మన ప్రభుత్వాలంటూ మాకు సంబంధం లేదు సార్. ఆ జగన్ ఉన్నాడు, అతను అనేవాడు మమ్మల్ని ఆఫీస్కి వేసాడు. వేసినప్పుడు ఆఫీస్ అంటే ఏం సార్ మా ఉద్యోగం? మీరు చెప్పింది చేయటం. చెప్పిందంటే మేము చదివింది ఏంది? మేము చదివే చదువు ఎక్కువ చదువు ఉంటే కంప్యూటర్ కొడతాం లేదా రాస్తాం. మేము వాచ్మెన్ సార్. ఏదో ఆఫీస్ తీయాలి, చిమ్మాలి, వాటర్ can పెట్టాలి, లేదంటే ఇంకేదైనా చేయమంటే చేస్తాం సార్. మేము డ్రైవర్లుగా రాలేదు సార్, డ్రైవర్లుగా రాలేదు. మెటీరియల్ దింపలేము సార్. కూలోళ్ళని పెట్టుకోండి సార్. మమ్మల్ని మెటీరియల్ దింపమంటే దింపుతాం, మీరంటే దానికి ప్రూఫ్ చూపించండి. అంతేగాని సార్ ఇలాంటి ఏం చెయ్యొద్దు ప్లీజ్ సార్. వాచ్మెన్ని వాచ్మెన్గా బతకనివ్వండి. వాచ్మెన్ అంటే ఆఫీస్ తీయటం, చిమ్మటం, లేదు వాటర్ can తేవటం, లేదు టీ తేవటం. టీ కూడా తెస్తాం సార్, మా ఆత్మాభిమానం చంపుకొని కూడా తెస్తాం సార్. మీరు మా సార్లు, మీకోసం ఏదైనా చేస్తాం, టీ తెస్తాం. లేదు ఈ పేపర్ ఈఆర్ఓలు విఆర్ఓలు అంటే తెస్తే వెళ్ళి ఇచ్చొస్తాం. మీ బళ్ళు కడగమంటే మేము కడగలేము సార్, తొడగమంటే తొడగలేము సార్. గుంటూరు వెళ్ళాలి, నెల్లూరు వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి మా వల్ల కాదు సార్. మమ్మల్ని అర్థం చేసుకొని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ఏఈ గారు, ఏడీ గారు, డిఈ గారు, ఎస్సీ గారు, ఎస్టీ గారు, సిఎండి గారు, నేను పస్మరు వాచ్మ్యాన్ని, పస్మరు చిలకలూరిపేట పస్మరు వాచ్మ్యాన్ని రూరల్ సెక్షన్లో నన్ను అర్థం చేసుకొని మీరు ఓకే అంటే నేను ఉద్యోగానికి వస్తాను సార్, లేదంటే మానేస్తాను సార్. సాయి ఎడ్లపాడు, అతని ఉద్యోగం షిఫ్ట్ ఆపరేటర్. అర్థం చేసుకోండి సార్, అతను పెద్దన చలాయించేటట్టు మేము ఉండలేం సార్. మీకు ఏ గారు మీకు కొన్ని ఉంటాయి, కానీ అతను పిలిపించి ఇది చేయబాకండి సార్ మమ్మల్ని. మేము కూడా మనుషులమే సార్, మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి ప్లీజ్. నమస్తే సార్, నేను తప్పుగా మాట్లాడింటే క్షమించండి, ఏమనుకోబాకండి ప్లీజ్. Sorry sir, మా బాధ మా ఆవేదన చెప్పుకున్నాం, అంతకు మించి ఏమీ లేదు సార్. ప్లీజ్ సార్, నేను మానేశాను సార్ ఉద్యోగం, నేను మానేశాను.
ఇబ్బంది పడ్డాను సార్. ఎన్ని మెటీరియల్ అమ్ముకున్నాడో ఆ సాయి అనే వ్యక్తి, ఎన్ని బోల్టు నట్లు బస్తాలు అమ్ముకున్నాడో నాకు తెలుసు సార్. సురేష్ గారు సార్, తప్పుగా అంటలేదు, మీరు మంచోళ్ళు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది అతను, మీకు తెలుసు సార్. మేము అమ్మాం అంటే నన్ను తీసేసినా పర్లా, అతను మాకు 500 ఇచ్చాడు. తేజ నాకు 500 ఇచ్చాడు బస్తాకి. అంటే అర్థం చేసుకోండి, ఎన్ని బస్తాలు అమ్మాడో, ఎన్ని మెటీరియల్ అమ్మేసుకున్నాడో. పసుమర్లో వాచ్మెన్గా నేనున్నాను. ఏఈ గారు చెప్పారని తాళాలు తీసి ఎన్ని మెటీరియల్ అమ్ముకున్నాడో నాకు తెలుసు సార్. సార్ మీరేం చేయలేకపోయారు సాయిని. వాచ్మెన్గా నేనేం చేయలేను, వాచ్మెన్గా నేనేమి చేయలేను, అర్థం చేసుకోండి. నేను ఉద్యోగం మానేసి ఉన్నాను, మా కుటుంబం జరగట్లేదు సార్. మా నాన్న చనిపోతే నాకు వచ్చిన ఉద్యోగం ఇది, అతని వల్ల నేను మానేశాను. నన్ను అర్థం చేసుకొని సార్, నన్ననే కాదు మీకు చెప్పలేకపోతున్నారు ఆపరేటర్లు, ఎల్ఐలు, ఏఎల్ఎంలు, జేఎల్ఎంలు, లైన్ మ్యాన్లు చెప్పలేకపోతున్నారు అతని గురించి. సాయి అనేవాడు రాంగు, అతను రాంగు సార్. అతన్ని ఉద్యోగం తీయమని మేము చెప్పట్లేదు సార్. అతన్ని బొప్పుడు ఆపరేటర్గా పంపించి మమ్మల్ని మా ఉద్యోగాలు చేసుకొనియండి, అదొక్కటి చాలు సార్. సార్ నమస్తే, thank you sir.